ఇక ధరణి పోర్టల్లో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల విధానంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పలు రకాల సవరణలను చేసింది. రికార్డులో తప్పులు నమోదైతే వాటిని సరిచేసుకునేందుకు ఇదివరకు అవకాశం ఉండేది కాదు. అయితే ప్రస్తుతం ఈ పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ విధానంలో రికార్డైన తప్పులను సరిచేసుకునేందుకు వివిధ ఆప్షన్ల ద్వారా అవకాశం ఇచ్చింది. మరి ఆ ఆప్షన్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణిలో మరికొన్ని మార్పులు తీసుకొచ్చింది. తెలంగాణ ప్రజానీకం ఏదైతే భూములకు సంబంధించి ప్రత్యేకంగా ధరణిలో ఉన్న ఇబ్బందులకు సంబంధించి సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలకి పరిష్కార మార్గం చూపించడం కోసం ధరణిలో మరికొన్ని మార్పు చేర్పులకు ప్రయత్నం చేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూములకు సంబంధించిన సమగ్ర వివరాలు ఒకే చోట ఉండాలి అనే ఉద్దేశంతో ఏదైతే ధరణి వెబ్సైట్ని అమల్లోకి తీసుకొచ్చిందో, ఈ ధరణిలో ఉన్న సమాచారం సంబంధించి ఎన్నో సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అందులో పేర్లు తప్పుపడ్డాయని, సర్వే నెంబర్లు కొన్ని మిస్సింగ్ ఉన్నాయని, సర్వే పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ధరణిలో ఆ సర్వే నెంబర్లే కనిపించటం లేదని, పాత పాస్ పుస్తకంలో ఉన్న విస్తీర్ణము ధరణికి వచ్చేసరికి విస్తీర్ణం తగ్గిపోయింది అని, మిస్సింగ్ సర్వే నెంబర్లు, మిస్సింగ్ విస్తీర్ణం, మిస్సింగ్ ఎక్స్టెంట్లు, అంతేకాకుండా ఇతరత్ర ఇంకా చాలా సమస్యలు ధరణిలో వస్తూ ఉన్నాయి. అందులో కొన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇంతకు మునిపే తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటి తాజా ఆదేశాల విషయానికి వచ్చినట్లయితే కొన్ని రకాల తప్పులు ఏవైతే ధరణి వెబ్సైట్లో ఉన్నాయో వాటి సవరణ ఏ విధంగా చేయించుకోవాలి, ఆ సవరణకు పద్ధతి ఏంటి, ఆ సవరణ జరగాలి అంటే ఎలాంటి కాగితాలు ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది అని వివరణ ఇస్తూ grievances on specific land matters పేరుతోటి ఒక రెండు పేజీల గైడ్ లైన్స్ని తెలంగాణ ప్రభుత్వం జారీ చేసింది. అందులో మొట్టమొదటిగా ఆధార్ విషయంలో తప్పులు ఉన్నట్లయితే ఆధారు దానికి అనుసంధానం కాకపోయినా లేదా ఆధార్ నెంబర్లు తప్పుగా పడినా దాన్ని సవరించుకోవాల్సి వస్తే ఏం చేయాలి అంటే ఈ సవరణకు సంబంధించి మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ పెట్టే దరఖాస్తుతో పాటుగా తమ ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ కాపీని కూడా జత చేయాల్సి ఉంటుంది. దాన్ని స్కాన్ చేసి కంప్యూటర్లో అప్లోడ్ చేస్తారు. ఇది దరఖాస్తు పెట్టుకునే విధానం ఆధార్ తప్పుపడితే. ఇక రెండోది, తమ పేరు పట్టాదారు పేరు తప్పుపడినా, పట్టాదారు భర్త లేదా తండ్రి పేరు తప్పుపడినా, లేదా ఇతరత్ర ఇంకేమన్నా ఫోటో కానీ, లేదా అందులో జెండర్ ఏమైనా మేల్ ఫీమేల్ అని రాసే చోట ఏమైనా తప్పు జరిగినా వీటన్నిటికీ సంబంధించి మార్పు చేర్పులు జరగాలి అంటే దీనికి కూడా మీ సేవ ద్వారానే దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తుతో పాటుగా ఓటర్ ఐడి కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి జత చేసి దరఖాస్తు పెట్టుకుంటే పేరు తప్పుపడినా, ఫోటోలు తప్పుపడినా, లేదా అందులో ఉన్న జెండర్ తప్పుపడినా సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని దరఖాస్తు కూడా మీ సేవ ద్వారా పెట్టుకోవాలి. ఇక మూడోది, కులం తప్పుపడితే ఇప్పుడు ఈ ఇప్పటి నుంచి భూమి రికార్డులలో కులం వివరాలు కూడా నమోదు చేస్తూ వస్తున్నారు. దాని మీద ఇప్పుడు వివాదం నడుస్తుంది, హైకోర్టులో కేసు కూడా ఉంది. భూమి రికార్డులలో కులం నమోదు చేయాలా చేయకూడదా అనే ఒక వివాదం అయితే నడుస్తుంది. దానికి సంబంధించి హైకోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇచ్చింది. గౌరవ హైకోర్టు చెప్పింది ఏంటంటే, తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు ధరణిలో మ్యుటేషన్ చేసేటప్పుడు కానీ ఇతర వివరాలు నమోదు చేసేటప్పుడు కానీ కుల వివరాలు తీసుకోకూడదు అనే ఒక ఉత్తర్వు అయితే ఉంది. కానీ ఇప్పటికే ఏవైతే ధరణిలో కులం నమోదై ఉందో అది కనుక తప్పుగా నమోదై ఉంటే సవరణ చేసుకోవటానికి ఒక అవకాశం ప్రభుత్వం కల్పిస్తూ, కులం తప్పు పడినట్లయితే మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి, దాంతోపాటుగా కుల ధృవీకరణ పత్రాన్ని జత చేయాల్సి ఉంటుంది. ఇక మిస్సింగ్ సర్వే నంబర్లు, ఈ సమస్య మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. ప్రతి రెవెన్యూ గ్రామంలో మనకి ఇది కనపడుతుంది. ఇంతకు మునుపు భూమి ఉంది, ఆ భూమికి సంబంధించి ఒక పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, రెవెన్యూ రికార్డులో వచ్చింది. భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత కొత్త పాస్ పుస్తకం జారీ చేశారు. కొత్త పాస్ పుస్తకం వచ్చినప్పుడు అందులో కొన్ని నెంబర్లు ఎక్కేని సందర్భం ఉంది. ఇక కొత్త పాస్ పుస్తకం వచ్చిన నెంబర్లు కూడా కొన్ని నెంబర్లు ఇప్పుడు ధరణిలో కనిపించటం లేదు. ఏవైతే ఈ విధంగా భూమి కలిగి ఉండి ఆ భూములకు సంబంధించిన అన్ని సర్వే నెంబర్లు కనుక రికార్డు ఎక్కకపోతే ఏం చేయాలి అనే విషయానికి ఈ సర్క్యులర్లో వివరిస్తూ, ఎవరి పుస్తకంలో పట్టాదారు పాస్ పుస్తకంలో అయితే మిస్సింగ్ సర్వే నెంబర్లు ఉన్నాయో లేదా ధరణిలో మిస్సింగ్ సర్వే ధరణికి ఎక్కకుండా నెంబర్లు మిస్ అయి ఉన్నట్లయితే వీరు కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. మీ సేవ ద్వారా దరఖాస్తు చేస్తున్నప్పుడు ఒకటి పాత పట్టాదారు పాస్ పుస్తకం యొక్క జిరాక్స్, రెండు కొత్త పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత జారీ చేసిన పుస్తకం ఉందో దాన్ని జిరాక్స్ పెట్టాలి. దాంతోపాటుగా భూమి కొనుగోలు చేసినట్లయితే, కొనుగోలు ద్వారా ఆ మిస్సింగ్ సర్వే నెంబర్ భూమి వచ్చినట్లయితే ఆ డాక్యుమెంట్ యొక్క జిరాక్స్ పెట్టాలి. ఇతరత్ర ఒకవేళ కొనుగోలు కాకుండా ఇతర పద్ధతిలో భూమి సంక్రమించి ఉన్నట్లయితే వాటి ఆధారాలను కూడా జత చేసి మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక సమస్య, భూమి ఏ విధంగా సంక్రమించింది అని రికార్డులో రాసి ఉంటుంది. ఇంతకు మునుపు వన్ బిలో కానీ పహానీలో కానీ ఇప్పుడు ధరణిలో కూడా భూమి ఏ విధంగా సంక్రమించింది లేదా భూమి ఏ విధంగా వచ్చింది, నేచర్ ఆఫ్ అక్విజిషన్ అంటారు. భూమి ఎట్లా వచ్చిందో రాస్తారు. కొనుగోలు అయితే కొనుగోలు, వారసత్వం అని వారసత్వంగా వస్తే, లేదా భాగ పంపకాలని, దానమని, ఏ విధంగా భూమి వస్తే అది ఎట్లా వచ్చింది అనేది కూడా రికార్డులో నమోదై ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా సందర్భాలలో భూమి కొనుగోలు అని వస్తుంది, ఇక్కడ వారసత్వం అని పడింది, లేదా భూమి వారసత్వంగా వచ్చి ఉంటుంది, ఇక్కడ కొనుగోలు అని పడి ఉంది, లేదా ఇంకో తనఖా అని పడుతుంది. ఇట్లా పొరపాటు కనుక జరిగి ఉన్నట్లయితే ఈ విషయాన్ని కూడా సవరించుకోవడానికి అవకాశం ఉంది. ఈ అంశం సంబంధించి కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తుతో పాటుగా కొత్త పాత రెండు పాస్ పుస్తకాల యొక్క నకలిని దాంతో జత చేసి దరఖాస్తు పెట్టుకోవచ్చు. భూమి యొక్క స్వభావం, ఇంతకుముందు మనం మాట్లాడుతుందామో భూమి ఏ విధంగా వచ్చిందనే అంశము, ఇప్పుడు నేను చెప్తున్నదేమో నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటారు. అంటే భూమి స్వభావం, అది ప్రభుత్వ భూమా, అసైన్మెంట్ భూమా, పట్టా భూమా, ఇనాం భూమా, ఇట్లా రకరకాల భూమి రకాలు ఉంటాయి. ఒకవేళ అది పట్టా భూమి అని ఇంకో ప్రభుత్వ భూమి అని పడి ఉన్నా, లేదా అసైన్మెంట్ భూమి ఇంకో పట్టా భూమిగా నమోదై ఉన్నా, ఆ నేచర్ ఆఫ్ ల్యాండ్ కనుక తప్పుగా నమోదైతే దాని సవరణ కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చారు. మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ దరఖాస్తుతో పాటుగా పాస్ పుస్తకము పాతది కొత్తదాని నకలు కనుక పెట్టినట్లయితే సరిచేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఇప్పుడు నేను పేర్కొన్న ఏవైతే రకరకాల అంశాలు ఉన్నాయో వీటిని సంబంధిత డాక్యుమెంట్స్ ఇప్పటిదాకా నేను ఏదైతే కాగితాలు చెప్పానో వాటిని జత చేస్తూ మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఈ దరఖాస్తులన్నీ కూడా జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్తాయి. జిల్లా కలెక్టరు ఈ దరఖాస్తులన్నిటినీ పరిశీలించి చూడాలి, అవసరమైన విచారణ జరపాలి. కాగితాలను చూసి ఆఫీస్లో విచారణ చేయటం కావచ్చు, లేదా ఇతరత్రా విచారణ చేసి అందులో న్యాయం ఉందని భావిస్తే కలెక్టర్ దానికి అప్రూవల్ ఇస్తారు. ఒక్కసారి కలెక్టర్ కనుక అప్రూవల్ ఇస్తే దాని సమాచారము సెల్ ఫోన్ ద్వారా సంబంధిత దరఖాస్తుదారికి పంపడం జరుగుతుంది, ఇది అప్రూవ్ అయిందని. ఆ తర్వాత ఇంకేం చేయాలనే వివరాలు కూడా ఆ ఎస్ఎంఎస్ ద్వారా సంబంధిత వ్యక్తికి పంపిస్తామని చెప్పి ఈ గైడ్ లైన్స్ చెప్తున్నాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత కొంతకాలంగా ధరణిలో ఉన్న ఇబ్బందులు తొలగించడానికి రకరకాల గైడ్ లైన్స్ సర్కిల్ అయితే వస్తున్నాయి, కానీ వాస్తవంగా అవన్నీ వెంట వెంటనే అవకాశాలు రావట్లేదు. ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోమన్నారు, ఆ సంబంధిత లింకు ధరణిలోనే కల్పించదు. కలెక్టర్ దరఖాస్తు పెట్టుకోమని చెప్పారు, తీరా ధరణిలో ఓపెన్ చేస్తే అలా దరఖాస్తు గ్రీవెన్స్లకు దరఖాస్తు పెట్టుకునే అవకాశమే లేకుండా పోయింది. ఇప్పుడు మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకొని ప్రభుత్వం చెప్తుంది, కానీ ఈ మాడ్యూల్స్ అన్నీ మీ సేవలో వస్తేనే ఇవి దరఖాస్తు చేసుకోగలుగుతారు. ప్రభుత్వము ఈ సర్క్యులర్తో పాటుగా వీటి ఈ మాడ్యూల్స్ అన్నీ కూడా వెంటనే మీ సేవలో వచ్చేటట్టుగా చూడాలి. మీ సేవ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొంత అవగాహన కల్పించినట్లయితే ఈ ప్రక్రియ వేగవంతమవుతుంది, సఫలీకృతం అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి భూ సమస్య పరిష్కారం కూడా జిల్లా కలెక్టర్కే వెళ్తుంది. ఇంతకుముందంటే కొన్ని వీఆర్ఓ చూసుకునేవాడు, కొంత తహసీల్దార్ దగ్గరికి వెళ్ళేది, ఆర్డీఓ ఉండేవారు, జాయింట్ కలెక్టర్ ఉండేవారు, ఇంతమంది అధికార యంత్రాంగము భూ సమస్యల పరిష్కారానికి పనిచేసిన సందర్భం ఉండేది. కానీ ఇప్పుడు అన్ని సమస్యలు కూడా కలెక్టరే చూడాల్సిన సందర్భం ఏర్పడింది. ఇన్ని వందల వేల సమస్యలకి దరఖాస్తులకి కలెక్టర్ టైం వెచ్చించగలుగుతాడా? దానివల్ల చాలా డిలే అవుతుంది. దరఖాస్తు పెట్టుకున్న వారాలు నెలల తర్వాత కూడా పరిష్కారం దొరకటం లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ కూడా ఈ దరఖాస్తులను వెనువెంటనే పరిష్కారం అయ్యే విధంగా తగిన సహాయ సహకారాలు ప్రభుత్వం ఉండేట్టుగా చూడాలి. దీనికి కూడా ఒక టైం లిమిట్ పెట్టి అది వారం రోజుల, పది రోజుల, నెల రోజుల ఆ ఒక టైం లిమిట్ పెట్టాలి. ఆ టైం లిమిట్లో కనుక పరిష్కారం అయ్యేటట్టు చూస్తే ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. ఇది తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణికి సంబంధించి ఇచ్చిన ఆదేశాలు.